వైఎస్ జగన్మోహన్ రెడ్డి పరిపాలిస్తున్న పరిపాలన చూస్తే అందరూ నవ్వాలో ఏడవాలో కూడా తెలియటం లేదు. చాలామంది ఎమ్మెల్యేలను బదిలీ చేస్తూ అలాగే ఇన్ఛార్జీలను కూడా అధికారాన్ని చేజిక్కించుకోవాలని చెప్పి ఒక కసితో ఏమి చేస్తున్నాడో కూడా అర్థం కానట్టు ఉంది జగన్మోహన్ రెడ్డి వ్యవహారం. ఈ విషయాన్ని స్వయంగా చంద్రబాబు నాయుడే బయటపెట్టాడు. అసలు ఏం జరిగిందని విషయంలోకి వెళ్తే, నా రాజకీయ అనుభవం ఇప్పటి వరకు 45 సంవత్సరాల బట్టి నేను రాజకీయాల్లో ఉన్నాను. కానీ ఇప్పటి వరకు నాకు తెలియదు ఎమ్మెల్యేలను ఇన్ఛార్జీలను బదిలీ చేస్తారన్న విషయం నాకు ఇప్పుడు వరకు తెలియదు అని చెప్పి చంద్రబాబు పగలబడి నవ్వుకున్నాడు. ప్రస్తుతం ఒక నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా ఉండి అక్కడ పేరు మొత్తాన్ని నాశనం చేసుకొని అక్కడ ధనాన్ని లూటీ చేసి ప్రజల మధ్య చీవాట్లు తిన్న ఆ వ్యక్తి మరొక చోటకు వెళ్ళి అక్కడ ఎమ్మెల్యేగా పోటీ చేస్తే ఈసారి ఖచ్చితంగా గెలుస్తాడని చెప్పి అనుకుంటున్న జగన్మోహన్ రెడ్డి స్ట్రాటజీ చూసి నవ్వాలో ఏడవాలో కూడా అర్థం కావట్లేదని చెప్పి చంద్రబాబు నాయుడు మాట్లాడుతూ ఉన్నారు. నగరి ఎమ్మెల్యే రోజాను కూడా అలాగే ఆలోచిస్తూ ఉన్నారు. నగరి ఎమ్మెల్యే రోజా పరిపాలన చూసి ప్రజలు విరక్తి చెందారు. అసలు ఏ పరిపాలన చేసిందో, ప్రజలకిచ్చిన హామీలన్నీ గంగలో తొక్కి నగరిని మొత్తం నాశనం చేసిన రోజాకి పార్టీలో టికెట్ ఇవ్వడం ఇవ్వకపోవడం వైసీపీ ఇష్టం. కానీ ఆ ఎమ్మెల్యే రోజాని మరొక నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా పోటీ చేయమని చెప్పాలో ఏమని అనాలో కూడా అర్థం కావట్లేదు జగన్మోహన్ రెడ్డి పరిపాలన చూసి అని చెప్పి ప్రజలు నవ్వుతున్నారు అని చెప్పి చంద్రబాబు హాట్ కామెంట్స్ చేశారు. జగన్మోహన్ రెడ్డికి why not 175 175 అని చెప్పి ఆ ఆలోచన భ్రమలో బ్రతికేస్తున్నట్టున్నాడు. కానీ ఆంధ్రప్రదేశ్ ప్రజలు మాత్రం జగన్మోహన్ రెడ్డి పరిపాలిస్తున్న తీరును చూసి ఏ ముఖ్యమంత్రిని మేము చేసుకున్నామయ్యా, ఈ ముఖ్యమంత్రి పరిపాలన ఏంటో అర్థం కావట్లేదు, పార్టీలోనే ఎమ్మెల్యేలను సరిగ్గా పెట్టుకోలేనటువంటి ఈ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి ప్రజలకొచ్చి ప్రజల్లో ఏ పరిపాలన చేస్తాడు, ఏ రకంగా ప్రజల్ని కాపాడతాడని చెప్పి అందరూ నెత్తి నోరు కొట్టుకుంటున్నారు. కానీ 2024 ఎలక్షన్లో మాత్రం జగన్మోహన్ రెడ్డి నేనే గెలుస్తాను, నేనే మళ్ళీ ముఖ్యమంత్రిని అవుతానని శపథం చేస్తా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి ఎమ్మెల్యేలను ఇన్ఛార్జీలను మారుస్తున్న పరిపాలన తీరును బట్టి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈసారి ఎలక్షన్లో ఎవరు గెలుస్తారో మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.